ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని మండల వ్యవసాయ శాఖ అధికారి వసంతరావు తెలిపారు. జగదేవపూర్ మండల పరిధిలోని తిగుళ్లు, మునిగడప, చాట్లపల్లి గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను ఏపీఎం నర్సయ్యతో కలిసి ఏవో ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల్లోనే రైతులు ధాన్యాన్ని విక్రయించి ప్రభుత్వం కల్పించిన మద్దతు ధర పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ కృష్ణమూర్తి, మాజీ సర్పంచ్లు భానుప్రకాష్ రావు, సుధాకర్ రెడ్డి, కార్యదర్శి సాయిబాబా, దయానందరెడ్డి, ఐకేపీ సీసీలు సుమలత, రవి, బాలకిషన్, సీఏ వసంత, కల్పన, మహేష్, రేణుక, సుదర్శన్, మమత, లక్ష్మణ్, లక్ష్మి, కళ్యాణి, రేణుక, రజిత తదితరులు పాల్గొన్నారు.
నారికేళ ఫలనైవేద్యం సమర్పయామి.
కొబ్బరికాయ వాళ్ళకి
ఇవాళ చేసుకోండి. లైన్ లేవండి.
మునిగడప, తీగుల్, చాట్లపల్లి గ్రామాల్లో వడ్లు కొనుగోలు కేంద్రాలు ప్రారంభోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన మండలంలో చూసుకున్నట్టయితే మనకి 10,028 ఎకరాల్లో ఈ వానాకాలంలో వరి సాగు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఒక 20 రోజుల నుంచి నెల రోజుల లోపల ఈ హార్వెస్టింగ్ అనేది జరుగుతుంది. కాబట్టి పీపీసీ సెంటర్లు మనం ప్రారంభించుకొని ఆ వడ్లు వచ్చే నాటికి మనకి వడ్లు కొనేటట్టు ఇక్కడ ఏర్పాట్లు చేయటం జరుగుతూ ఉంది. అయితే మనకి మద్దతు ధర 2,389 రూపాయలు. కాబట్టి రైతులందరూ కూడా ఈ